అందుకొరకు ఒక మాటలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన సత్యం ఏంటంటే, దర్శనము ఎప్పుడు కూడా ఫెయిల్ కాదు. అసలు ఫెయిల్ అయితే అది దేవుడిచ్చిన దర్శనమే కాదు. రెండో మాట, పిలుపు ఎప్పుడు ఫెయిల్ అవ్వదు. ప్రభు అంటాడు, పిలుపు విషయంలో ఎప్పుడు నేను పశ్చాత్తాప, పిలుపు ఎప్పుడు ఫెయిల్ కాదు. అది ఇంకా నెరవేరట్లేదంటే ఒకే గుడ్డి గుర్తు, వాగ్దానం ఎప్పుడు ఫెయిల్ కాదు. మరి లేట్ అవుతుందంటే నువ్వు సిద్ధపడలేదనే సత్యాన్ని దేవుడు ఈరోజు ఇంకా జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు ఆయన రూపంలోకి నువ్వు మార్చబడితే నీ కొరకు ఏర్పరిచిన ఆ శ్రేష్టమైన దాన్ని దేవుడు నీకు వెంటనే తెచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తాడు. Unless you prepare to be your best, God cannot give you the best. కావాలంటే ఈ మాట రాసి పెట్టుకోండి. Unless you prepare to be your best, God cannot give you the best. ఎందుకంటే నీకు ఇచ్చే ఉన్నతమైనది, అమూల్యమైనది ఎట్ల పడితే అట్లా తీసుకెళ్ళి సగం సగం ఉడికిన వాళ్ళ చేతిలో పెట్టాడు దేవుడు. God will not keep his powerful, precious promises and visions of God into the hands of a half-baked potato. సగం సగం ఉడికిన దాంట్లో సగం సగం సిద్ధపాటు లేని వారి దగ్గర తీసుకొచ్చి చేతిలో పెట్టి సంపూర్ణ దర్శనాన్ని ఆవిష్కృతం చేసేంత జ్ఞానరహితుడు కాదు దేవుడు. If you do not have the capacity to handle the very blessing, God will delay your blessing. మరొకసారి చెప్తున్నా, ఆశీర్వాదాన్ని తట్టుకునే సామర్థ్యం నీకు లేనప్పుడు దేవుడు కావలసుకొని నీ విషయంలో ఏం చేస్తాడు?
ఆలస్యం.
ఆలస్యం చేసి నీ మీద దయ చూపించి వాగ్దాన ఫలము విషయమై కావలసుకొని ఆయన జాగు చేస్తాడు. ఎందుకంటే తట్టుకునే శక్తి లేనప్పుడు ఆలోచించండి, ఆలోచించండి. ఒక బిడ్డ ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు అనుకుందాం. ఆ కుమారుడు చిన్న పిల్లవాడు పుట్టాడు, సుమారు ఒక 1 year 2 years పిల్లోడు అనుకుందాం. 1 year 2 year పిల్లోడికి బర్త్డే సందర్భంలో తీసుకొచ్చి 20 కిలోల బంగారం చేతిలో పెడితే వాడు ఏం చేస్తాడు దాన్ని? 20 కిలోస్ గోల్డ్ తీసుకో, వాడి బరువే 20 ఉండదు తిప్పి కొడితే, వాని బరువు అంతా తులాభారమా దాన్ని ఏమంటారు?
తులాభారం.
అదే అది తీసుకొచ్చి పక్కన ఆయన ఎంతున్నాడో బరువు అంత బరువు గోల్డ్ పెడితే వాడికి దాని వాల్యూ తెలుస్తుందా? తెలుస్తుంటారా మీరు చెప్పండి? ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ఒకసారి ఆ దృశ్యం చూడండి. మన మీడియా వాళ్ళు మంచి పిక్చర్స్ వేస్తారు ఇట్లాంటప్పుడు. ఇప్పుడు వాడికి, అరే నీ బంగారం రా, సుమారు నువ్వు 10 కిలోలు ఉంటావురా నాయన, 10 కిలోల బంగారం నీ మీద ప్రేమతో తెచ్చిచ్చాను రా, ఇది నా నీ పర్పస్, నీకు ఇంత ప్రేమిస్తున్నా అని చెప్పి దర్శనం తీసి చూపిస్తాడు. ఏమంటాడు?
ఆడికి నువ్వు 20 కిలోలు బంగారం తీసుకురా, 20 కిలోలు వెండి తీసుకురా, అసలు వాడి పర్పస్ కూడా వాడికి ఇంకా ప్రిపేర్ అవ్వలే. అదే వాడు 20 సంవత్సరాల తర్వాత వస్తే అప్పుడు పెట్టండి, అప్పుడు తీసుకెళ్ళి పెడితే అమ్మా ఎంత ప్రేమ నీకు నా మీద అమ్మా. See, God cannot give you the best if you are not prepared with your best. చాలాసార్లు నీ జీవితంలో ఈ సత్యం తెలుసుకోకపోతే ఎందుకు దేవుడా ఆలస్యం చేస్తున్నావు నాయన? ఒక మాట చెప్పాలని ఆశపడ, నీ దర్శనాన్ని ఎవ్వడు ఆలస్యం చేయలేడు. ఎవరు చేస్తారు? 30లో చూసాం కదా, దేవుడే ఆలస్యం చేస్తాడు. దానికి కారణం ఎవరు? మనం. ఇది సింపుల్. కాబట్టి నెక్స్ట్ టైం నుంచి బ్రదర్ మరి ఆ ప్రార్థన మళ్ళీ ఎందుకో మరి ఆలస్యం అయితే గొప్ప వాగ్దానాలు ఉన్నాయంటే ఈ మెసేజ్ వింటే సరిపోతుంది. నువ్వు సిద్ధపడు, నువ్వు దేవుని హృదయానుసారుడుగా మారు, ఖచ్చితంగా దేవుడు నీకు సిద్ధపరిచిన సమస్తాన్ని తెచ్చి కాళ్ళ దగ్గర పడేస్తాడు. అది తెలుసుకున్న వ్యక్తి ఏమంటంటే, నా కాలగతులు నీ వశంలో ఉన్నాయి ప్రభువా. అందుకొరకే ఆయన దర్శనం ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదండి. ఆయన దర్శనం ఎప్పుడు కూడా నట్టేట్లో ముంచే దేవుడు కాదు. ఎందుకు చెప్తున్నానంటే అనుభవపూర్వకంగా నిన్నటి last week was a terrible week. గత వారం వాక్యం చెప్పినట్లుగా గొప్ప కార్యములు దేవుడు, ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రభంజనాన్ని దేవుడు పుట్టించక మునుపు, ఉజ్జీవానికి ముందు, అభిషేకాన్ని విడుదల చేయకముందు దేవుడు తన దాసులను ఏం చేస్తాడు? నలగొడతాడని గత వారం వాక్యం చెప్పడం అల్టిమేట్గా నా జీవితంలో నెరవేరింది. చాలా సీరియస్ ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి, క్యాలెండర్స్ ఏమి, వాగ్దానాలు ఏమి, చాలా projects, year ending ministry, ministry decisions అన్నీ చాలా క్రూషియల్ జంక్చర్లో ఉన్నాయి. అలాంటి టైంలో ఆకస్మికంగా టోటల్గా హెల్త్ అంతా దేవుడు నలగొట్టడం ఆరంభించాడు. అసలు నిలబడతానని కూడా నాకు శక్తి లేదు. అప్పుడు దేవుని ఒకటే మాట అడిగాను, Lord, I don't care even if you allow anything to me, కానీ నీ సంఘం విషయంలో నువ్వు అనాథగా విడిచిపెట్టేదానికైతే పిలిచిన దేవుడవు కాదు కదా, నీ దర్శనాన్ని నువ్వు నట్టేట్లో ముంచే దేవుడవు కాదు కదా. మరి ఈ పరిస్థితి ప్రార్థన చేయడానికి కూడా నాకు పదాలు కూడా రావట్లేదు. Because continuous cough వస్తూ ఉంది, కంటిన్యూస్గా ఒక్క మాట కూడా మాట్లాడడానికి ఆ అవకాశం లేనంత కంటిన్యూస్గా కాఫ్ వస్తూ ఉంది, చిల్స్ ఒక పక్కన, ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. అంతవరకు ట్యాబ్లెట్స్ వేసుకుందామని స్టార్ట్ చేశాను. ఫ్రైడే రోజు నిన్న శనివారం రోజు ఫాస్టింగ్ ప్రేయర్ జరుగుతూ ఉంది. దేవుడు శోధిస్తా, నాకు శోధన వస్తూ ఉంది. ఫాస్టింగ్ ప్రేయర్ కాబట్టి ఈరోజు ట్యాబ్లెట్లు వేసుకోవాలి కాబట్టి ఏం చేయాలి, తింటే బెటర్ కదా అని. అయినా పర్లేదు తీసుకుంటే తీసుకొని పోనని మొండి వైఖరేద్దాం అని చెప్పి ట్యాబ్లెట్స్ ఏదో మానేసి అలాగే ఫాస్టింగ్ ప్రేయర్ కొనసాగుతూ ఉండే లోపల దేవుడు మాట్లాడుతున్నాడు, నాయన మరి ఏంటి నీ చిత్తం, రేపు నేను నిలబడలేని పరిస్థితి వస్తే మరి బ్యాకప్గా వేరే స్పీకర్ని ఏం చేయాలి, అరేంజ్ చేయాలి కదా అని ఇలా ప్రార్థన చేయకముందే అరేంజ్మెంట్స్ చేసేసాను ఆల్రెడీ. చేసేసి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ స్పీకర్ ఎవరు, వాక్ పరిచయం ఎలా జరగాలి ఏంటి, ఇవన్నీ కూడా బ్యాకప్ రెడీ చేసి పెడితే వాక్యం చదువుతా ఉన్నా. ప్రభా ఎంతకైనా మంచిది, దేవుడు చెప్పిన చిత్తమే నెరవేరునుగాక అని చెప్పి చదువుతూ ఉంటే 32వ యెషయా గ్రంథం, ఇదే ఐజయా, అందుకొరకు చెప్తున్నాను ఈ మాట అంతా. యెషయా గ్రంథం 32వ అధ్యాయం 4వ వచనం చదువుతారండి ఎవరన్నా?
చంచలుల మనస్సు
చంచలుల మనస్సు
జ్ఞానము గ్రహించును,
ఇప్పుడు చంచలులు అంటే అటు ఇటు ఒక దగ్గర ఉంటారు కుదురుగా, ఇటు అటు పరిగెడతారు, అటు నుంచి ఇటు పరిగెడతారు. చంచలుల మనస్సు జ్ఞానము గ్రహించును.
నత్తివారి నాలుక
నత్తివారి నాలుక
స్పష్టముగా మాట్లాడును,
స్పష్టముగా మాట్లాడును. నాలుక
స్పష్టముగా మాట్లాడును,
స్పష్టముగా మాట్లాడును అని అనుకున్నా. ఇదేంటి నత్తివారి నాలుక స్పష్టంగా మాట్లాడిపిస్తా అన్నాడు దేవుడు. నేను నత్తివాడిని అయితే కాదు, కానీ దగ్గు వస్తుంది నాకు. సో అనారోగ్య ఫలమై మూగబోయిన నా నోరుని దేవుడు మాట్లాడ చేస్తాడని కొద్దిగా నమ్మకం వచ్చింది. నమ్మకం వచ్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మన డౌట్ వస్తుందండి, బ్యాకప్ ప్లాన్స్ చేసుకుంటాం కదా. నిన్న రాత్రి కూడా పరిస్థితి అసలు మాట్లాడడానికి లేదు, నాతో పాటు ఉన్న అందరూ తెలుసు. కంటిన్యూస్ సడన్గా నిన్న ఫాస్టింగ్ ప్రేయర్ అయిపోయే లోపల ఏమైందో తెలియదు, అందరూ ప్రార్థనలేమో బహుశా, సంఘ ప్రార్థన, దేవుని కృప, ఆయన దర్శనము నిర్వీర్యం కాదని దానికి గుర్తు. కంటిన్యూస్ స్వెట్టింగ్ స్టార్ట్ అయిపోయింది. ఏ ట్యాబ్లెట్ వేసుకోలే, కంటిన్యూస్గా రాత్రంతా. ఈవెన్ ఇప్పుడు కూడా స్వెట్టింగ్ కంటిన్యూస్ అవుతా ఉంది. ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లే. But totally God was touching me, God was showing his power of resurrection, పునరుద్ధాన శక్తి అనుభవింపచేయడం ఆరంభించాడు. అసలు ఇది దేవుని కార్యం తప్ప అనుకున్న టీంతో పాటు ఒక మాట అన్నాను, ఒకవేళ రేపుగా నిలబడి వాక్పరిచయం జరిగితే నవంబర్ డిసెంబర్ క్యాలెండర్లో వండర్ వర్కింగ్ గాడ్ అనేది మాత్రం గుడ్డిగా నమ్మాల్సిందే అందరు. నిజంగా how this is, otherwise it is impossible, అసాధ్యం. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, అలా చెప్పి నత్తివారు నాలుక స్పష్టముగా మాట్లాడడం దేవుడు చెప్పిన తర్వాత నిజంగా ఆ వాగ్దానం దేవుడు నెరవేరుస్తాడా లేదా అంటే, నిన్నటి రాత్రి ఇదే 32, 33 నెక్స్ట్ పోర్షన్ చదువుదాం.
స్పష్టంగా మాట్లాడు.
33 6వ వచనం చదువుదాం.
నీ కాలములో నియమింపబడినది స్థిరముగా ఉండును,
30 నీ కాలములో నియమింపబడినది స్థిరముగా నుండును.
స్థిరముగా ఉండును. రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును. యెహోవా భయము వారికి ఐశ్వర్యము.
యెహోవా భయము వారికి ఏంటట? ఐశ్వర్యం. The fear of the లార్డ్కి ఇంకొక మాట చూస్తే the relationship with the Lord, దేవునితో మనకున్న బాంధవ్యం అట మనకేంటి?
ఐశ్వర్యం.
ఐశ్వర్యం.
అన్స్టేబుల్ టైమ్స్లో God is our stability, he is our stability అనే మాట దేవుడు మాట్లాడి, ఆయన మాట ద్వారా ఆయన మనకు స్థిరత్వం ఇచ్చే దేవుడు అనే మాట ఇచ్చి దేవుడు ఈరోజు ఇంకేం చేశాడు? నిలబెట్టాడు. బహుశా బలమైన పరిచర్య జరుగుతున్న సందర్భంలో దేవుడు నలగొడుతున్నప్పుడు సంఘ ప్రార్థనలు, దేవుని కృప ఇంకా సజీవునిగా ఉంచి ఈరోజు పరిచర్య చేయడానికి కృపనిస్తున్నాడనే సత్యానికి సజీవ సాక్ష్యముగా ఈరోజు ఈ యొక్క వాక్పరిచర్యలో దేవుడు తన వాగ్దానాన్ని కానీ తన దర్శనాన్ని కానీ ఎప్పటికి కూడా నిర్వీర్యము చేసుకోడు. He will never make his promises, his calling, his vision to go to dogs. ఓ మాట చెప్పి ముగిస్తాను. Vision does not need you. Vision does not need you. You need the vision. ఈ మాట అర్థమైన వాళ్ళకి అర్థమైనంత. దర్శనానికి నీతో పనిలే, నీకు దర్శనంతో ఏముంది పని. భూమి ఆకాశం మారినా, ప్రాణాలు పోయినా దేవుని దర్శనం ఎప్పటికీ నిర్వీర్యం కాదో. ఈ అంశం దేవుని చిత్తమైతే వచ్చే వారం చూస్తాం. Vision does not need you. దర్శనానికి నీతో పనిలే, but you need the vision. పిలుపుకు నీతో పనిలే, నీకు పిలుపుతో పని ఉంది. Calling doesn't need you, you need the calling. I repeat these lines. పిలుపుకు నీతో పనిలే, నీకు పిలుపుతో పని ఉంది. ప్రామిస్కి నీతో పనిలే, వాగ్దానానికి నీతో పని లేదు, నీకు వాగ్దానంతో పని ఉంది. అది తెలుసుకున్నట్లయితే ఆ వాగ్దానం నిర్వీర్యం కాదని నమ్మినప్పుడు మనం కూడా ప్రభుని ఆరాధిస్తాం. ఏమని? నా కాళ్ళగతులు నీ వశంలో ఉన్నాయి. అందరూ లేచి నిలబడి ప్రభుని ఆరాధిస్తాం. Let's all stand up.